Hi friends, welcome to our channel Telugu Muchata. ఈ మధ్య కాలంలో సినీ సెలబ్రిటీలంతా ఓ ఇంటి వారు అవుతున్నారు. అయితే తాజాగా devatha సీరియల్ నటి పెళ్లి చేసుకోబోతున్నారు. devatha సీరియల్లో సత్య పాత్రలో నటించారు mansi joshi. ఇక mansi joshi నటిగా, డాన్సర్ గా, మోడల్ గా సినీ ఇండస్ట్రీలో కొనసాగుతున్నారు. ఈమె తెలుగు, కన్నడ, తమిళంలో నటిస్తున్నారు. అయితే 1993 మే 19న బెంగళూరు, కర్ణాటకలో జన్మించారు. నటన మీద ఆసక్తితో చదువు పూర్తయిన తర్వాత మోడలింగ్ రంగాన్ని ఎంచుకున్నారు. ఇక ఆ తర్వాత రాధారమణ అనే సీరియల్తో బుల్లితెర ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. ఇక ఆ తర్వాత అనుబంధాన్ ఖుషి వంటి సీరియల్లో నటించారు. అయితే తెలుగులో devatha సీరియల్లో సత్య పాత్రలో నటించి మెప్పించారు. అయితే ప్రస్తుతం ఈమె పెళ్లి బంధంలోకి అడుగు పెడుతున్నారు. తాజాగా హెల్తీకి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఇక ఈ ఫోటోలు చూసిన అభిమానులు కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం mansi joshi హెల్దీకి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఇక ఈ విషయం తెలుసుకున్న అభిమానులు, బుల్లితెర నటీనటులు కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. మరి క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓలుకు వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.